మన తండ్రికి తెలుసు. కాబట్టి మనం కంగారు పడి భయపడిపోయి ఇదిగో ఇలా వచ్చిందని కంగారు పడిపోతే ఏం పెరుగుతుంది మనకి? బీపీ పెరుగుతుంది, షుగర్ కూడా పెరిగిపోతుంది. కాబట్టి అటువంటి టెన్షన్లోనికి మనం వెళ్ళకుండా మనది ఫస్ట్ మొట్టమొదటిగా మన దేవుడు నమ్మకం కలిగినటువంటి దేవుడు, ఏదైనా చేయగలడు. ఈ దేహాన్ని ఇచ్చింది ఎవరు? దేవుడు. మరి దేహాన్ని ఇచ్చినటువంటి దేవుడికి ఈ దేహంలో ఎక్కడ ఏది లోపంగా ఉందో దేవుడికి తెలియదా? ఖచ్చితంగా తెలుసు. కాదంటే మనము దేవుణ్ణి అడిగి పొందుకునేటటువంటి స్థితి మనకు తెలియాలి. దేవుడి దగ్గర అడిగి తెచ్చుకునే టెక్నిక్ అంటారు కదా. ఉదాహరణ మీకు అర్థమవడం చెప్తాను. మనం స్కూల్కి వెళ్ళే టైంలో కానీ కాలేజీకి వెళ్ళే టైంలో కానీ మనకి డబ్బులు అవసరం అవుతాయి. డబ్బులు అవసరమైనప్పుడు నాన్న దగ్గరికి వెళ్ళి, నాన్న నాకు వెయ్యి రూపాయలు కావాలని డైరెక్ట్గా అడుగుతామా? అడగం. ఏం చేస్తాం? ముందు అమ్మ దగ్గరికి వెళ్తాం. అమ్మ పలానా రోజుని టూర్ ఉంది, అందరూ వెళ్తున్నారు, నేను కూడా వెళ్ళాలమ్మా, నాకు వెయ్యి రూపాయలు కావాలి, నువ్వే ఎలాగైనా సరే నాన్నతో చెప్పాలి. అప్పుడు తల్లి ఒక అడ్వైజ్ ఇస్తుంది. ఏంటంటే అది, ఒరే మీ నాన్న పలాని పని చెప్పాడు, ఆ పని చేసి ఆ పని పూర్తయిపోయిన తర్వాత నాన్న ఈ పని చేశాను అని వెళ్ళడుగు, వెంటనే మీ నాన్న ఇచ్చేస్తాడు అని ఒక సలహా తల్లిస్తుంది. అలా ఇచ్చి ఈ సలహా ప్రకారం ఆ కుమారుడు కానీ కుమార్తె కానీ చేసినప్పుడు ఖచ్చితంగా తినేదైతే కోరుకున్నాడో తండ్రి దగ్గర నుంచి పొందుకుని ఆనందంతో తిరిగి వెళ్తాడు. ఇక్కడ కూడా అంతే, మనం దేవుని దగ్గర నుంచి ఒకటి అడిగి పొందుకోవాలి అని అంటే మనము కూడా ఒక ప్రత్యేకమైనటువంటి మార్గము మనకు ఉంటుంది. ఆ మార్గములో దేవుని ఎడల భయభక్తులు కలిగి మన భక్తిని దేవుని ఎదుట కనపరిచి దీన మనసు కలిగిన వారై దేవుని సన్నిధిలో మొరపెట్టి అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? సహాయం చేసేటటువంటి దేవుడు, మనము నమ్మినటువంటి దేవుడు. కాబట్టి అటువంటి విశ్వాసంలో మనం దేవుడి దగ్గర అడిగి తెచ్చుకోవటం ఎలాగన్నది మనం అర్థం చేసుకోవాలి. అందుకే ప్రతి వారం మందిరానికి వస్తున్నాం. వస్తున్నప్పుడు దేవుని మనసు ఏంటో మనకు అర్థం అవ్వాలి. ఎలా అడిగితే దేవుడు నాకు ఇస్తాడు? నాకు ఒకటి కావాలి, నాకు ఆరోగ్యం లేదు, ఆరోగ్యం కావాలి. ఇప్పుడు నాకు దేవుడు ఆరోగ్యాన్ని ఇవ్వాలి అని అంటే దేవుణ్ణి ఒక క్రమమైనటువంటి పద్ధతిలో విశ్వాసంతో నమ్మకంతో మనం అడగాలి. అలా అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తారు? మార్గాన్ని సరళం చేసి వ్యక్తి రూపంలో నీ దగ్గరికి పంపిస్తాడు. అటువంటి విశ్వాసాన్ని మనం ప్రతి వారము నేర్చుకోవాలి. ఈరోజు.